విఖ్యాత నట సార్వభౌమ ఎస్వీ రంగారావు విగ్రహాన్ని త్వరలో గుంటూరులో ఏర్పాటు చేయడం ఎంతో అభినందనీయమని ప్రముఖ హాస్య సినీ దర్శకుడు రేలంగి నరసింహరావు అన్నారు. బుధవారం ఎస్వీ రంగారావు నూట ఆరవ జయంతిని పురస్కరించుకొని గాంధీనగర్ ఓ హోటల్లో ఏపీ అమరావతి సంస్కృతి సినిమాలు క్రీడలు సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు ఫౌండర్ పైడిపాటి వెంకన్న ఆధ్వర్యంలో పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం తుమ్మలపల్లి కళాక్షేత్రం వద్ద ఎస్వీ రంగారావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై ఆయన మాట్లాడుతూ విగ్రహాలు ఏర్పాటు చేయడం భవిష్యత్ తరాలకు గుర్తు చేసుకోవడానికి ఉపయోగంగా అవుతాయని ఎస్వీఆర్ ప్రపంచం గర్వించదగ్గ మహానటుడని కొనియాడారు. సభకు ప్రముఖ న్యాయవాది, రాష్ట్ర నటీనట నాట్య వృత్తి కళాకారుల సంక్షేమ సంఘం అధ్యక్షులు వేముల హజరతయ్య గుప్తా అధ్యక్షత వహించి మాట్లాడుతూ ఎస్వీఆర్ అంటేనే మహా భావ వ్యక్తీకరణలో స్పష్టత కలిగి ఆంధ్రప్రదేశ్కి శ్లాఘనీయమైన చరిత్రను సముపార్జించిన మహానటుడని, అందుకే విశ్వవిఖ్యాత నట సార్వభౌముడయ్యాడని, ఆయన విగ్రహం గుంటూరు జిల్లాలో ఏర్పాటు చేయడం వర్ధమాన కళాకారులకు ప్రోత్సాహాన్ని ఉత్సాహాన్ని కలిగిస్తాయని తెలియజేశారు. సంస్థ గౌరవాధ్యక్షులు జాతకరత్న లలిత కళా సామ్రాట్ స్వర్ణకేసరి తలపురెడ్డి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ తన వంతు సహాయ సహకారాలు ఉంటాయని తెలియజేశారు. సభలో నాగార్జున విశ్వవిద్యాలయం డైరెక్టర్ వరప్రసాద్ ఆచార్యులు, సంస్థ అధ్యక్షురాలు ఉషారెడ్డి కన్నయ్య, సంస్థ ఉపాధ్యక్షులు ప్రబల శ్రీనివాస్ తదితరులు ఎస్వి రంగారావుకు నివాళులర్పించిన వారిలో ఉన్నారు.
సినిమాలు క్రీడలు సేవా సమితి విజయవాడ ఆధ్వర్యంలో నట సార్వభౌమ ఎస్వి రంగారావు గారి నూట అరవ నూట ఆరవ జయంతి పురస్కరించుకొని కాంస్య విగ్రహం గుంటూరు జిల్లా నందు ఏర్పాటు చేయుటకు కమిటీ వారు ఆమోదం తెలిపినందుకు ప్రముఖులు ఈ రోజున ఈ పత్రాన్ని ఓపెన్ చేయడం జరిగింది. దాని గురించి మన ప్రముఖులు ఈ రోజున ఒక ముఖ్యమైన విషయాలు మీకు తెలియజేయ ప్రార్థన. Thank you sir, please.
ఈ అమరావతి సాంస్కృతిక సినిమాలు క్రీడలు సేవా సమితి విజయవాడ సంస్థ వారు నట సార్వభౌమ ఎస్వి రంగారావు గారి నూట ఆరవ జయంతిని పురస్కరించుకొని గుంటూరు జిల్లాలో వారి కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరింపదలిచారు. ఆ కాంస్య విగ్రహ ఏర్పాటు ఎక్కడా జరపాలనేది తుది నిర్ణయం ఈ ఏపీ అమరావతి వారు త్వరలోనే నిర్ణయం తీసుకుని ఆ విధంగా వారు కార్యాచరణ కార్యాచరణ చేయటానికి ప్రణాళికను రూపొందించుకున్నారు. ఇది నూట ఆరవ జయంతిని పురస్కరించుకొని ఈ విధమైనటువంటి కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయటం ఎంతైనా ముదావహం. సహృదయ ప్రేక్షకులందరూ కూడా దీనిని ఆమోదిస్తారని మేము ఆశిస్తున్నాం.
నమస్కారం.
నట సార్వభౌమ ఎస్వి రంగారావు గారి పేరు తెలియని వాళ్ళు ఎవరున్నారండి? ఈ జనరేషన్ కూడా తెలుసు. ఎందుకంటే ఆయన సినిమాలు చూసి నిజంగా ఇంప్రెస్ అయ్యి ఆయన గొప్ప నటుడు అని చెప్పి అంతర్జాతీయ లెవెల్లో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నటువంటి వ్యక్తి ఎస్వి రంగారావు గారు. అటువంటి వారి కాంస్య విగ్రహాన్ని గుంటూరులో పెట్టాలి అని ఏపీ అమరావతి సాంస్కృతిక సినిమాలు క్రీడలు సేవా సమితి విజయవాడ వారికి వచ్చింది అంటే నిజంగా it is a great thing అండి. ముందుగా వీళ్ళల్లో మనం అప్రిషియేట్ చేయవలసింది వెంకన్న శ్రీదేవి పైడిపాటి గారిని, అలాగే గౌరవాధ్యక్షుడైనటువంటి శ్రీ తల్లపురెడ్డి లక్ష్మీ శ్రీనివాసరెడ్డి గారిని. నిజంగా మీరు చేస్తున్న పని చాలా గొప్ప పని సార్. ఎందుకంటే ఎస్వి రంగారావు గారి చరిత్ర చాలా గొప్పది. అటువంటి చరిత్ర మరుగున పడిపోకుండా ఉండాలి అంటే మనకి విగ్రహాలు అవసరం. ఎందుకంటే సపోజ్ నేనున్నాను, నా ముదుమనవడు వచ్చాడు, వచ్చినప్పుడు నేను గుంటూరు వెళ్ళాను. తాతయ్య ఈ విగ్రహం ఎవరిది అని అడుగుతాడు. ఎస్వి రంగారావు. ఎస్వి రంగారావు అంత గొప్పోడా అని అడుగుతాడు ఆయన. అంటే అప్పుడు మనం వాళ్ళకి వారి చరిత్ర చెబుతాం. సో ఈ విధంగా విగ్రహాల వల్ల ఈ చరిత్రలు అలాగే చరిత్రలో నిలిచిపోయే పరిస్థితి ఉందండి. అటువంటిది ఈ డెసిషన్ తీసుకున్నందుకు నిజంగా నేను మీ కమిటీ వారిని అభినందిస్తూ, అలాగే కాంస్య విగ్రహం అభినందన విగ్రహ ఆవిష్కరణ రోజు మీ గుంటూరు ప్రజలందరూ కూడా నిజంగా ఆ రోజు హాలిడేగా చూసుకుని, హాలిడే అనుకుని ఆ విగ్రహావిష్కరణకి టూ అవర్స్ త్రీ అవర్స్ రావాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much అండి.
ఎస్వి రంగారావు గారు అనగానే విశ్వవిఖ్యాత అనే శబ్దం వినపడుతూ ఉంటుంది మనకి, నట సార్వభౌముడు. మరి ప్రపంచంలోనే మళ్ళీ ఆ విధంగా హావభావాలు వ్యక్తం చేయగలిగినటువంటి వ్యక్తి, ఉచ్చారణ సౌలభ్యం కలిగినటువంటి వ్యక్తులు మళ్ళీ పుట్టలేదంటే అతిశయోక్తి కాదు. వారు ఒక చిన్న డైలాగ్ చెప్పినా సరే, లేదా పెద్ద పెద్ద సమాసాలు చెప్పినా సరే, కేవలం అతని ఎక్స్ప్రెషన్ ద్వారానే పండించేవారు ఆ సీన్ని. మరి అటువంటి ఒక మహానటుడు వరూధిని అనే సినిమా ద్వారా ఈ సినీ రంగంలో ప్రవేశించి, మరి పాతాళ భైరవి చూసినా లేదా మనకి పౌరాణిక చిత్రాలు చూసినా, దేంట్లో చూసినా ప్రధానాంశంగా వారే కనపడుతూ ఉండేవాళ్ళు. అది దుష్ట పాత్ర అవ్వచ్చు, లేదా హాస్య పాత్ర అవ్వచ్చు, లేదా క్యారెక్టర్ యాక్టర్ అవ్వచ్చు. మరి ఆ పౌరాణిక జానపద సాంఘిక చిత్రాల్లో మేటి నటుడిగా నిలిచినటువంటి ఎస్వి రంగారావు గారి విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం అనేది ఒక చక్కని సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, ఆ ఆ కమిటీలో కూడా నేను భాగస్వామిని అయినందుకు నాకు ఆనందంగా ఉందని వ్యక్తపరచుకుంటూ, ప్రతి ప్రేక్షకుడు ఇందాక మన డైరెక్టర్ గారు చెప్పినట్లు అందరూ కూడా ఒక చక్కని పండుగలాగా దాన్ని స్వీకరించి ఆ రోజు ఆ తరుణంలో కదిలి వచ్చి చక్కగా ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన మా మిత్రులు ప్రముఖ దర్శకులు రేలంగి నరసింహారావు గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతాభివందనాలు సమర్పించుకుంటున్నాం.
సమితి విజయవాడ వారి మా పైడిపాటి వెంకన్న ప్రముఖంగా పిలిపించేసి కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరణ చేయటానికి పునఃప్రారంభిస్తున్నాడు. మరి ఇది గుంటూరు జిల్లాలో ఎస్వి రంగారావు వారి విగ్రహం పెట్టడం అనేది చాలా సభావే. కానీ ఈ రోజు వరకు ఆ విగ్రహం గల విగ్రహము ఈ రోజు వరకు సినీ ఫీల్డ్ ఎక్కడా లేదు. నెంబర్ వన్ ఎస్వి రంగారావు గారు నట సార్వభౌమ. అతను జాలి పాత్రలు వేశాడు, కామెడీ పాత్రలు వేశాడు, నవరస నటనా సార్వభౌమ. అటువంటి వారికి కాంస్య విగ్రహం అనేది నిర్మించడం అనేది మన అదృష్టంగా భావిస్తూ, మరి ఈ బోచర్ విడుదలకి ర్యాంగిల రేలంగి నరసింహరావు గారు, ప్రొఫెసర్ గారు, మరి మమ్మాయి పైడిపాటి వెంకన్న గారు, లాయర్ గారు, మరి ఏబి ఆనంద్ గారు, వీరందరూ వచ్చినందుకు చాలా సంతోషంగా తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమం పడావును పెట్టకుండా త్వరగా కార్యక్రమం జయప్రదం చేయాలని చెప్పి పైడిపాటి వెంకన్నకు బాధ్యత నిర్మిస్తున్నాను. సెలవు తీసుకుంటున్నాను. Thank you.
బొమ్మ ఎస్వి రంగారావు గారి విగ్రహాన్ని నెలకొల్పుటకు ఈ కమిటీ వారు ముందుకు రావటం హర్షించదగిన విషయం. ప్రపంచ నటుల్లో ఎస్వి రంగారావు నాలుగోవాడు, భారతదేశంలో నెంబర్ వన్. భారతదేశంలో ఉన్న మహానటుల్లో ఎస్వి రంగారావు ప్రథముడు. అశోక్ కుమార్, పృథ్వీరాజ్ కపూర్, బలరాజ్ సైని, ఓం ప్రకాష్, ప్రేమ్నాథ్ వీళ్ళ ఐదుగురిని బ్రహ్మదేవుడు నటుడుగా పుట్టిస్తే అతను ఒక ఎస్వి రంగారావు అవుతాడు. అలాంటి ఎస్వి రంగారావు గారి విగ్రహాన్ని నెలకొల్పుటకు ఈ యొక్క కమిటీ వారు తీసుకున్న నిర్ణయం సముచితం. ఇది మొత్తం ప్రజలు దీన్ని హర్షిస్తారు. ఆ విగ్రహాన్ని మీరు చక్కగా రూపుదిద్ది అద్భుతంగా చరిత్ర సృష్టిస్తారని ఆశిస్తూ సమైక్య భారతి దీనికి అభినందనలు చెబుతుంది.
నటసింహ, నటశేఖర, నట చక్రవర్తి పరిపూర్ణ నటనకు నిలువెత్తు రూపమైన ఎస్వీ రంగారావు గారి నూట ఆరవ జన్మదినం సందర్భంగా ఈ రోజున తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఆయన ప్రముఖ విగ్రహానికి ఆవిష్కరణ చేయటం, అదే కారణంగా ఈ రోజున గుంటూరులో జరగబోయేటటువంటి విగ్రహ ఆవిష్కరణ కోసం కూడా ఒక పత్రాన్ని రిలీజ్ చేయడం జరిగింది. దానికి ముఖ్యులైన వెంకన్న గారు, ప్రముఖులు రేలంగి నరసింహారావు గారు కూడా ఈ రోజున ఈ సభకి ఆహ్వానితులయ్యారు. కన్నయ్య గారు కూడా దీనికి ప్రముఖులుగా నిర్వహించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించారు. ఈ జన్మదిన వేడుకల్ని ఈ సంవత్సరం చాలా హ్యాపీగా జరుపుకున్నాం. ముఖ్యంగా ఎస్వీ రంగారావు గారు అచ్చ తెలుగు సంభాషణ నైపుణ్యం కలిగిన ఎన్నో విశిష్టతలు ఆయన సొంతం. కళామ తల్లి ముద్దుబిడ్డగా అభినందన నీరాజనాలు అందుకొని తెలుగువారి గుండెల్లో నిలిచిపోయిన ఆయన కృష్ణా జిల్లా నూజివీడు గ్రామంలో పంతొమ్మిది వందల పంతొమ్మిది పద్దెనిమిది పంతొమ్మిది వందల పద్దెనిమిది జూలై మూడున జన్మదించారు. లక్ష్మీ నరసమ్మ కోటేశ్వర నాయుడు దంపతులకు జన్మించారు. మద్రాసు హిందూ హై స్కూల్లో పదిహేనవ ఏటే మొదటిసారిగా నటుడుగా ఆయన ఆయన నటనా జీవితాన్ని ప్రారంభించి ఎన్నో పురస్కారాలు అందుకున్నటువంటి ఆయన జన్మదినం సందర్భంగా ఈ రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా ఆనందకరంగా ఉంది. తుమ్మలపల్లి కళాక్షేత్రం ఎంతో వైభవంతో ఈ రోజున కళకళలాడటం మనందరం చూస్తున్నది. ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you so much.
S V Rangarao గారి గురించి మాట్లాడాలి అంటే మాటలు చాలు, ఆంధ్ర భాషలో భాష లేదు. ఈ ప్రపంచం మొత్తం మీద ఒకే ఒక నటుడు బళ్ళారి రాఘవాచార్య. వారితో ధీటుగా నీవా నేనా అన్న పోటీతో నటించగలిగినటువంటి ఏకైక నటుడు మన తెలుగువాడు ఎస్వి రంగారావు గారు. ఆయన ముఖంలో నవరసాలను మనం చూడగలం. ఏ సినిమాలో వేసినా, అతి చిన్న పాత్ర వేసినా సరే ఆయన ఇటు తెలుగులో పెద్ద నటీనటులు ఎవరైతే ఉన్నారో రామారావు గారు, నాగేశ్వరరావు గారి దగ్గర నుంచి తమిళంలో ఎంజిఆర్, శివాజీ గణేశన్ వీరందరితో కూడా పోటీ పడి నటించినటువంటి మహానుభావుడు. ఆయన మొదట ఎన్నో కష్టాలు పడి సినీ రంగంలోకి వచ్చిన తరువాత విజయవారు బిఎన్ రెడ్డి గారు వారిని ఆదరించి మంచి మంచి పాత్రలు ఇచ్చి మొదట్లోనే ఆయనని ఎంతో అభివృద్ధికి తీసుకొచ్చినటువంటి వ్యక్తి. ఆ తర్వాత కేవీ రెడ్డి గారు, ఎల్వి ప్రసాద్ గారు, దర్శకుడు ఎవరైనా సరే వారి మాట తూచా తప్పకుండా చేయగలిగినటువంటి నటుడు. ఒక వాక్యం ఆయనకిచ్చి ఇది మీ పోర్షన్ అని చెప్తే దానికి ఎన్ని రంగులు పోయాలో అన్ని రంగులు పూసి అసలు నటుడు అంటే ఎలా ఉండాలి అని మనందరికీ ఆదర్శప్రాయంగా నిలిచినటువంటి ఏకైక నటుడు ఎస్వి రంగారావు గారు.
మన తెలుగు సినిమాలు ఇతర దేశాలకు వెళ్ళి ఎన్నో ప్రశంసలు పొందాయి. కానీ జకార్తాకు వెళ్ళినప్పుడు వీరి యొక్క అద్భుతమైన నటనలు చూసి ఆ సినిమాలో ప్రక్క పాత్ర వేసినా ఆయన ప్రభా ప్రధాన నటుడిగా, ఉత్తమ నటుడిగా కీర్తించబడి బహుమతిని అందుకున్న మహాప్రజ్ఞాశాలి. అలాంటి మహానుభావుడు ఒక మహా నగం. ఆయన గురించి ఎంత చెప్పినా అది అణు మాత్రమే. అయితే ఆయన భౌతికంగా మనకు చాలా దూరమైపోయినా ఆయన కీర్తి అజరామరం, శాశ్వతంగా ఉండిపోతుంది. సినీ తెరలో ఎక్కడ ఏ ప్రాంతంలో వెళ్ళినా ఆయన సినిమా లేకుండా ఆ గ్రామంలో ఉండదు. అలాంటి మహానుభావుని గురించి స్మరించుకోవడం చాలా ఆనందంగా ఉంది. అలాంటి మహానుభావుడు మరొకడు జన్మించాలని కూడా కోరుకుంటూ నమస్తే.
ప్రపంచవ్యాప్తంగా ఎస్వి రంగారావు అభిమానులు నేను ఒకరిని. ఆయన చిత్రం ప్రతి చిత్రం ఆణిముత్యమే. ఒక యశోద కృష్ణ కానీ, ఒక తాత మనవడు కానీ, ఇలా ఎన్నో పన్నెండు కాపురం కానీ, ఇలా ఎన్నో సినిమాలు ఉన్నాయి, అద్భుతమైన సినిమాలు. ప్రతి సినిమా కూడా ఒక ఆణిముత్యమే. కాబట్టి ఆయన ఇవాళ నూట ఆరో జయంతి సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు నిర్వాహకులను నేను అభినందిస్తూ సెలవు తీసుకున్నాను.